కానీ అంతా మన మంచిగా అనుకోండి. నన్ను గెలిపించడం ఒక వంతు అయితే, చిన్ని గారిని గెలిపించడం ఇంకొక వంతు అయితే, పూర్తిగా నన్ను ఉపయోగించుకోండి, నాతో పని చేయించుకోండి. ఏది అసాధ్యం అనేది లేదు, ప్రతిదీ సాధ్యమే. కల్పన సంకల్పన ఉంటే మనం సాధించలేనిది లేదు అనేది నా గట్టి నమ్మకం. We will never fail until we stop trying. ఏదైనా సరే ప్రయత్నం చేసి, ఇందాక సిద్ధార్థ్ నాథ్ సింగ్ గారు చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ మంత్రి అయినా మంత్రి కాకపోయినా, సుజనా చౌదరి ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకపోయినా, ఎంపీ అయినా ఎంపీ కాకపోయినా, స్వతహా వెళ్ళి వెస్ట్ నియోజకవర్గాన్ని ఎలా మనం డెవలప్ చేయాలనే దాని మీద అహర్నిశలు నేను పనిచేస్తాను. వెస్ట్ నియోజకవర్గం మహర్దశ పట్టిందిరా బాబు అనే విధంగా తేవాలి. మన నియోజకవర్గాన్ని చూసి చుట్టుపక్కల ఎమ్మెల్యేలు అందరూ అసూయ పడకుండా మన ఫాలో అవ్వాలి, వాళ్ళు మన దగ్గర సలహాలు తీసుకోవాలి. ఆ విధంగా మీరు అందరూ సహకరించండి. బ్రహ్మాండంగా మనం గెలిపించడం అంటే గెలిపించడం కాదు, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలి. మోడీ గారిని పంపించినందుకు వారికి తీసుకెళ్లి మనం ఇది గిఫ్ట్గా ఇవ్వాలి. సిద్ధార్థ సింగ్ గారు ఇంకా నా బాధ్యత పెంచారు. ఆయన చెప్పిన increase my responsibilities the way you are told.
I'll give you one more responsibility. One more responsibility. Let the election be over. You make him, elect him. Government forms here, government forms in Delhi, which is going to happen. He will make arrangement for all the workers who wish to go to Ayodhya.
Ayodhya. Yes.
I will make the arrangement there.
Yes, yes, yes. Okay. ఆయన చెప్పింది 100% చేసి తీరదాం. తర్వాత అలాగే దాన్ని చూసి వచ్చి సలహాలు సంప్రదింపులు ఇస్తే ఇంద్రకీలాద్రి మన కనకదుర్గమ్మ వారి టెంపుల్ కూడా మనం అలా అంతకంటే బ్రహ్మాండంగా చేయించుకుందాం. అట్లాగే ఇప్పుడు ఈ పశ్చిమ నియోజకవర్గంలో నేను చెప్పినవి కాకుండా ఇంకేమైనా సలహాలు ఉంటే మీరు ఇవ్వండి. అందరూ రాసిస్తే ఒక QR code కూడా ట్రై చేస్తా ఉన్నాం. దాని ప్రకారం కనుక అయితే మీరు ఇచ్చే ప్రతి సలహాని మనం రికార్డ్ చేసుకొని రేపు గెలిచినాక సలహాలు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి ఏమో మేనిఫెస్టోలో పెట్టచ్చు. అన్ని చాలా మర్చిపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మర్చిపోకుండా ఉండటానికి అన్ని రికార్డ్ చేయండి. ఆ రికార్డ్ ప్రకారం ఒక రోజు కాకపోతే 10 రోజులు, 10 రోజులు కాకపోతే 100 రోజుల్లో ఇనిషియేషన్ అయితే అట్లీస్ట్ స్టార్ట్ అయితే చేపిద్దాం. మనం చెప్పినవి అన్ని కంప్లీట్ అవడానికి టైం పట్టచ్చు. అసాధ్యమని మనం ఏరుకున్న ఊరికనే చేస్తాం అనేది మనం చెప్పకూడదు. సాధ్యమైనయే చెబుదాము, సాధ్యమైనయే చేసి చూపెడదాం. ఈ పట్టుదలతో మీరు అందరూ కూడా దయచేసి కార్యకర్తలందరి దగ్గరికి వెళ్ళటం, ఓటర్స్ అందరి దగ్గరికి వెళ్ళి పద్ధతిగా చెప్పి డబుల్ ఇంజన్ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, కేశినేని చిన్ని, నేను కలిపి ఈ పశ్చిమ నియోజకవర్గానికి, ఎందుకంటే నేను బేసికల్గా ప్రజాస్వామ్యంలో కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద నాయకులు రాకూడదు అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్నవాడిని. కులం గురించి వస్తే నేను ఇక్కడికి వచ్చేవాడిని కాదు. నాకు ఎక్కడ కావాలన్నా నేను ఒక ఎమ్మెల్యేగా కావాలనుకుంటే నేను చేసుకోగలిగేవాడిని. కానీ వాళ్ళు చెప్పిన వెంటనే వాళ్ళ ఆశీస్సులతో ఇక్కడికి ఎందుకు వచ్చానంటే, నాయకుడికి ఉండవలసిన లక్షణాలు అంటే తన మన కుల మత ప్రాంతీయ భేదాలకి అతీతంగా పనిచేసి వాళ్ళందరినీ సాటిస్ఫై చేయగలగాలి. ఆ దమ్ము, ధైర్యం, నమ్మకం నాకు ఉంది. భగవంతుడు నాకు అన్ని ఇచ్చాడు కాబట్టి ప్రజాసేవలో నిమగ్నమై చక్కగా అవసరం లేకుండా చేస్తా, నేను చేపిస్తా. నేను ఎప్పుడు కూడా నా అంతటి నేను పని చేస్తాను నేను చెప్పను. నాకు నమ్మకస్తులు, పని చేపించే సమర్థత, సామర్థ్యం నాకు ఉంది. మీరు చూస్తారు రేపు పొద్దున్న. నమస్కారం. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.